ఓం గం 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 గణపతయే నమః. జై బోలో ganesh మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం రోజున vinayaka chavithi పండుగనైతే మనం జరుపుకుంటామండి. ఈ రోజున పూర్తి పూజా విధానం, నియమాలు, నైవేద్యం, నిమజ్జనం ఎప్పుడు చేయాలి, ఈ రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నానండి. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఆల్మోస్ట్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్ అవుతాయండి. వీడియో అనేది కొద్దిగా లెంత్ ఎక్కువైందండి, బట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. ముందుగా అయితే vinayaka chavithi ముందు రోజు కానీ లేదా రెండు రోజుల ముందు కానీ ముఖ్యంగా పూజకు కావాల్సిన సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే అందించానండి. అలానే ఈ vinayaka chavithi రోజున ముఖ్యంగా పాలవెల్లి అనేది పెడతారండి. ఈ పాలవెల్లిని ఎలా కట్టుకోవాలి, వేటితో అలంకరణ చేసుకోవాలి, ప్రతిదీ కూడా నేను సింపుల్గా మన ఛానల్లో వీడియోస్ అనేటివి అప్లోడ్ చేస్తున్నానండి. మీకు కనుక ఎవరికైనా సరే ఉపయోగపడితే తప్పకుండా చూడండి. అయితే ఇప్పుడు మనం వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఈ రోజున పూజ ఎలా చేసుకోవాలి, మొదటగా పాటించవలసిన నియమాలు ఏమిటో తెలియజేస్తానండి. vinayaka chavithi రోజున ప్రత్యేకంగా మనం పాటించవలసిన నియమాలు ఏమిటంటే, మట్టితో చేసినటువంటి గణపతిని అయితే మనం పూజించాలండి. తర్వాత ఈ రోజు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అనేది తినకూడదండి. అలానే బ్రహ్మచర్యం అనేది పాటించాలి. తలకి నూనె అనేది పెట్టుకోకూడదండి. ఈ vinayaka chavithi రోజున మనము ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో నూతన వస్త్రధారణ అనేది చేసుకోవాలండి. ఉదయాన్నే తలస్నానం చేసుకొని ఇంటిని వాకిలిని రంగవల్లికలతో, దేవుని గదిని పసుపు కుంకుమలతో, పుష్పాలతో అలంకరణ అనేది చేసుకోవాలండి. తర్వాత vinayaka chavithi రోజున ముఖ్యంగా మనము వినాయకుడి పూజలో పత్రి పూజ, ఏకవింశతి పత్రి పూజ అని ఇరవై ఒక్క రకముల ఆకులతో పూజలు అనేవి చేస్తారండి. కనీసం ఇరవై ఒక్క ఆకులు మీకు దొరకకపోయినా సరే కనీసం మీకు దొరికినటువంటి పత్రములతో మీరు పూజ అనేది చేయాలండి. తర్వాత గణపతికి మనము ఆయనకి ఇష్టమైనటువంటి నైవేద్యాలన్నీ చేసి ఆ గణనాథుణ్ణి మనము భక్తి శ్రద్ధలతో నిండుగా మనం పూజ చేసుకోవాలండి. తర్వాత మన శక్తి కొలది మనము నిమజ్జనం అనేది ఒక రోజు పెట్టుకోవచ్చు, లేదా మూడు రోజులు మనం స్వామివారిని ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదు అంటే తొమ్మిది రోజులు, ఐదు రోజులు, ఇలా మీరు ఎన్ని రోజులైతే ఇంట్లో పెట్టుకోవాలని అనుకుంటారో అన్ని రోజులు పెట్టుకొని నిమజ్జనం అనేది చేయాలండి. అయితే నేను ఒకదాని తర్వాత ఒకటి చెప్తానండి ఎలా చేయాలనేది. ముందుగా అయితే మనము మట్టి గణపతిని అయితే ఇంటికి తెచ్చుకుంటాం కదండి. ఆ రోజున మీరు గణపతిని ఇంటికి వచ్చేటప్పుడు గడప దగ్గర మీరు స్వామివారికి మంగళహారతి అనేది ఇస్తూ ఇంట్లోకైతే మీరు ఆహ్వానించాలండి. తర్వాత మట్టి గణపతికి అయితే మీరు పసుపు కుంకుమలు అనేటివి పెట్టుకోవాలి. గణపతికి అయితే తప్పకుండా జంధ్యం అనేది వేస్తారండి. అంటే తొమ్మిది పోగులు తెల్లదారం అనేది తీసుకొని మీకు మీ దగ్గర ఎటువంటి విగ్రహం ఉంటుందో ఆ విగ్రహానికి సరిపడే సైజుతో మీరు జంధ్యం అనేది వేసుకోవాలండి. తర్వాత గణపతికి ఇష్టమైనటువంటి యాలకల మాల, అలానే ఉండ్రాళ్ళ మాల, వీటన్నిటిని కూడా మీరు వేసుకోవాలండి. ఈ యాలకల మాల ఎలా చేయాలి, ఉండ్రాళ్ళ మాల ఎలా చేయాలి నేను మళ్ళీ మీకు క్లియర్గా మీకు తర్వాత వీడియోలో అయితే తెలియజేస్తానండి. అయితే మీరు ఈ రోజు పూజ ఎక్కడ చేయాలండి, ఇంట్లో దేవుని రూమ్లో చేసుకోవచ్చా, సపరేట్గా చేసుకోవాలి అంటే ఈ రోజున ప్రత్యేకంగా మీరు పూజ చేస్తారు కాబట్టి నేనైతే సపరేట్గా ఒక పీఠం పెట్టుకొని చేయడమే బెటర్ అని అయితే నేను చెప్తానండి.
ఎందుకంటే మనము ఆకులు, పుష్పాలు, నైవేద్యాలు, పండ్లు ఇవన్నీ ఎక్కువ పెడతాం కాబట్టి పూజా రూమ్లో కొన్నిసార్లు ప్లేస్ అనేది సరిపోదండి. ఒకవేళ పూజా రూమ్లో కనుక మీకు ప్లేస్ ఉంటే మీరు హ్యాపీగా పెట్టుకోండి, లేదు అంటే మీరు సపరేట్గా అయినా సరే మీరు పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సపరేట్గా మా ఇంట్లో హాల్లో పాలవెల్లి అనేది పెట్టుకొని రెండు పీఠాలు అనేటివి వేసుకొని ఆ పీట మీద ఒక వస్త్రం అనేది వేసుకొని తర్వాత నేను ఒక చిన్న పీట అనేది పెట్టుకొని దాని మీద ఒక నూతన వస్త్రం, ఒక ఎర్రటి వస్త్రం అనేది వేసుకొని మూడు పిడికిళ్ళ బియ్యం అయితే వేసుకున్నానండి. తర్వాత ఆ బియ్యం మధ్యలో కొద్దిగా పసుపు కుంకుమ అనేది వేసుకొని తర్వాత ganesh అయితే పెట్టుకున్నానండి. గణపతిని పెట్టుకునేటప్పుడు జై బోలో ganesh మహారాజ్ కీ జై అని మూడు సార్లు మీరు చెప్పుకుంటూ గణపతిని అయితే మీరు ఆసనంలో అయితే కూర్చోపెట్టాలండి. తర్వాత గణపతికి మీరు పుష్పాలతో పూలమాలలు, అలానే ఉండ్రాళ్ళ మాలలు, చాలా మందికి తెల్ల జిల్లేడు పూలైతే ఉంటాయండి, వాటితో అయితే మాల కూడా పెట్టుకుంటూ ఉంటారు. నాకైతే అవైతే దొరకలేదండి. కాబట్టి నేనైతే రెడీమేడ్గా అయితే ఇలా జిల్లేడు మాలలు, వీటిని మనం వైజయంతి మాల అంటారండి. నేను ఈ వైజయంతి మాలని శ్రీ శక్తి గణేష పూజా స్టోర్స్ నుంచి అయితే తెప్పించుకున్నాను. చాలా పెద్ద సైజ్ అండి, చాలా బాగుంది. వినాయకుడికి అయితే చాలా నిండుగా కలగా అయితే ఉందండి. నేనైతే ఈ తెల్ల జిల్లేడు మాలనైతే నేను స్వామివారికి అయితే నేను వేసుకున్నానండి. తర్వాత పుష్పాలతో అలంకరణ అనేది చేసుకున్నానండి. తర్వాత మనం ఇక్కడ పూజలో పసుపు గణపతిని అయితే చేసుకోవాలండి. అదేంటండి మీరు ఆల్రెడీ గణపతికే పూజ చేస్తున్నారు కదా, మళ్ళీ పసుపు గణపతికి ఎందుకు చేయాలి అంటే, మనము ఇక్కడ vinayaka chavithi రోజున పూజ చేసేది వరసిద్ధి వినాయకునికండి. వినాయకునిలో కూడా మనకి చాలా రూపాలైతే ఉన్నాయండి. పసుపు గణపతి అంటే మనం చేసేటువంటి పూజలో ఎటువంటి విఘ్నాలు లేకుండా మన పూజకు మంచి ఫలితాన్ని ఇచ్చేది ఆ విఘ్న నివారకుడు గణనాథుడండి. ఆయనకైతే మనము పసుపుతో గణపతిని చేసుకుని పూజ అనేది చేసుకోవాలి. వీలున్నంత వరకు ఇలాంటి ప్రత్యేకమైనటువంటి వ్రతాలు పూజలకి మీరు పసుపుతోనే గణపతిని చేసుకుంటేనే చాలా మంచిదండి. పూజ అంతా అయిన తర్వాత ఈ పసుపు గణపతిని ఏం చేయాలి, డౌట్స్ అనేటివి నేను తర్వాత వీడియోలో మీకు అందిస్తాను. అయితే నేను ఇక్కడ పసుపు అనేది తీసుకొని అందులో కొద్దిగా గంగాజలంని, కొద్దిగా పన్నీరుని వేసుకొని పసుపు గణపతిని అయితే నేను సిద్ధం చేసుకున్నానండి. తర్వాత కుంకుమ అనేది పెట్టుకున్నానండి. చాలా మందికి ఇంటి ఆనవాయితీ ప్రకారం గౌరీదేవిని కూడా పసుపుతోనే చేస్తారండి. మా ఇంటి ప్రకారం అయితే గౌరీదేవిని పసుపుతో అయితే చేయరండి. అందుకని నేను ఓన్లీ పసుపు గణపతిని మాత్రమే పెట్టుకున్నానండి. తర్వాత ఒక చిన్న ప్లేట్లో కొద్దిగా బియ్యము అలానే రావి ఆకు పెట్టుకొని ఆ రావి ఆకు మీద విఘ్న నివారకుని అయితే పెట్టుకున్నానండి. తర్వాత గణపతికి ఇరువైపులా నేను రెండు దీపాలు, అలా వీలున్నంత వరకు జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే దారిద్ర్యమంతా తొలగిపోయి ఉన్నత స్థాయికి ఎదుగుతారు అని చెప్తారండి. ఈ జిల్లేడు ఒత్తులు మనకి పది రూపాయలు పదిహేను రూపాయలకి అయితే మనకి నాలుగు ఒత్తులు అయితే వస్తాయండి. వీలున్నంత వరకు కుదిరితే పెట్టుకోండి, లేదు అన్నా కూడా మీరు నార్మల్గా దీపారాధన చేసుకోవచ్చు. తర్వాత మీ ఇంట్లో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళ పుస్తకాలకి స్వస్తిక్ గుర్తు, పసుపు కుంకుమలు, అలానే ఓంకారం ఈ గుర్తులు అనేటివి మీరు పసుపు కుంకుమలు బొట్లు అనేటివి పెట్టుకోవాలండి. మా ఇంట్లో అయితే బాబు ఉన్నాడు కాబట్టి బాబు పుస్తకాలు, అలానే నేను యూట్యూబ్లో ఎక్కువగా రాసుకుంటూ ఉంటాను కాబట్టి నా యూట్యూబ్ పుస్తకాలు వీటన్నిటికీ పసుపు కుంకుమలు పెట్టుకొని వినాయకుడి దగ్గర అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే వినాయకుడు చాలా తెలివితేటలు, అలానే విద్యారంగంలో కూడా ఫస్ట్ వినాయకుడినే కదండి మనం చెప్పుకుంటూ ఉంటాము. మన ఇంట్లో విద్యాబుద్ధులు అనేటివి మనకి వృద్ధి చెందడానికి తప్పకుండా ఇలా పుస్తకాలకి పసుపు కుంకుమలు పెట్టుకొని పూజలు అయితే పెట్టుకోవాలండి. తర్వాత వినాయకుడి దగ్గర అయితే నేను గొడుగునైతే పెట్టుకున్నానండి. ఒక ఒక రాగి గ్లాస్ అనేది తీసుకొని అందులో బియ్యం అనేది వేసుకొని అందులో నేనైతే ఈ గొడుగునైతే పెట్టుకుని వినాయక స్వామి వెనకాలైతే పెట్టుకున్నానండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగున్నారు కదండి వినాయకుడు చూడడానికి. నాకైతే నా రెండు కళ్ళు సరిపోలేదండి. అంత ప్రశాంతంగా అంత సంతోషంగా అయితే నేను పూజ అనేది చేసుకున్నానండి. తర్వాత ఈ విధంగా దీపాలన్నిటినీ సిద్ధం చేసుకొని పూజకు కావాల్సిన సామాగ్రి, నైవేద్యాలు, పండ్లు, పత్రి ఇవన్నీ కూడా మొత్తం అన్నీ పెట్టుకొని మనం పూజకంతా సిద్ధం చేసుకోవాలండి. తర్వాత మనము ఏకాహారతితో దీపారాధన చేయాలి. ఏ పూజకైనా సరే, వ్రతానికైనా సరే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పండుగలకి తప్పకుండా మనము ఏకహారతితో అంటే కడ్డీతో కానీ మనము దీపారాధన చేయాలండి. తర్వాత మనము పసుపు గణపతికి అయితే పూజ చేయాలండి. పసుపు గణపతికి షోడశోప మంత్రాలు తెలిస్తే పూజ చేయండి. లేదు అంటే మీరు ఒకవేళ ఏ మంత్రాలు తెలియకపోతే ఓం గం గం గణపతియే నమః అని మీరు పూజ చేసుకోండి. తర్వాత గణపతి దగ్గర అష్టోత్తరాలు ఇవన్నీ పఠించుకున్న తర్వాత గణపతికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కనైనా పెట్టండి. నేను నైవేద్యాలన్నీ కూడా కింద ఒక పీట మీద అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత గణపతికి మనము ధూపం, దీపం అంటే మనం అగరబత్తిలు, దీపం ఇవన్నీ చూపించి తర్వాత చివరిగా మనము విఘ్న నివారకుడిని అయితే మనము యథాస్థానం ఉద్వాసయామి అని చెప్పి మంత్రం చెప్పుకొని మూడు సార్లు అయితే మనం కదిలించాలండి. ఇంతటితో మనము చిన్న వినాయకుడి పూజ అయితే మనకి కంప్లీట్ అవుతుందండి. తర్వాత మనం పెద్ద వినాయకుడు అంటే వరసిద్ధి వినాయకుడిని అయితే మనం పూజించాలండి. గణపతికి ఇరువైపులా మీరు దర్భలు, అలానే కలబంద ఇవన్నీ ఉంటాయి కదండి, పత్రిలు, ఆకులు ఇవన్నీ కూడా మీరు స్వామివారి వెనకాల పక్కనంతా పెట్టుకోవాలండి. ఉంటే పెట్టుకోండి, లేకపోతే కూడా పర్లేదండి, స్కిప్ చేసేయచ్చు. తర్వాత గణపతికి అయితే మీరు ముందుగా షోడశోపచార మంత్రాలు అనేటివి చేయాలండి. మీకు కనుక మంత్రాలు తెలియకపోతే నేను మీకు తర్వాత వీడియోలో మంత్రాలు అనేటివి వీడియో రూపంలో నేను అందిస్తానండి. ఒకవేళ మీరు ఆ వీడియోని ఆడియో రూపంలో పెట్టుకొని మీరు హ్యాపీగా పూజ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేనైతే ఈ విధంగా అయితే పూజనైతే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే స్వామివారికి మనము ముందుగా అయితే వినాయకుడికి ఆచమనీయం అనేది చేయాలండి. అంటే మూడు సార్లు నీళ్ళని తీసుకొని నాలుగవసారి నీళ్ళనైతే వదిలేయాలండి. తర్వాత మనము కొద్దిగా అక్షింతలు తీసుకొని భూశుద్ధి మంత్రం ఉత్తిష్టంతు భూత పిశాచః అని చెప్పనేసి మనము ఉత్తమ వైపు అయితే వేసుకోవాలండి. తర్వాత ప్రాణాయామం చేయాలి. తర్వాత వినాయకుడిని అయితే మనము ఆవాహించి ధ్యానం, ఆసనం ఇవన్నీ మనం సమర్పించాలండి. ఒక్కసారి వినాయకుడికైతే మనము షోడశోపచార పూజ స్టార్ట్ చేసిన తర్వాత మనము ఎట్టి పరిస్థితుల్లో ఆ వినాయకుని బొమ్మనైతే కదిలించకూడదండి. ఇంకొక విషయం అండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఈ రోజున మట్టి గణపతి దగ్గర మీరు గణపయ్య బొజ్జకి ఒక రూపాయి కాయిన్ అనేది కడతారండి. ఇక్కడైతే నేనైతే కట్టేదైతే నేను చూపించలేదండి, కానీ ఒక రూపాయి కాయిన్ అయితే నేను స్వామివారి బొజ్జ దగ్గర అయితే పెట్టుకున్నానండి. బొజ్జ అంటే స్వామివారి కడుపు దగ్గర అండి, అలా అయితే పెట్టుకోవాలి అని చెప్తారు. మా అమ్మవార్లు ఎప్పుడు పెడతారు కాబట్టి నేను ఆ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నానండి.
ఇప్పుడైతే మనము గణపతికి షోడశోపచార పూజలు అంటే స్వామివారిని ఆవాహించి అర్ఘ్యపాద్యాలను సమర్పించాలండి. అంటే ఓం గం గం గణపతే నమః అర్ఘ్యం సమర్పయామి అని. అంటే ఒక మనిషి అతిథి మనకి ఇంట్లో వచ్చినప్పుడు మనం ఎటు ఎటువంటి ఉపచారాలు చేసి వాళ్ళని మనం సత్కరిస్తామో ఆ విధంగా నీళ్ళని మనం విగ్రహం మీద చల్లుతూ లేదా నీళ్లను చూపిస్తూ ఏదైనా ఒక ప్లేట్లో అయితే వేసుకుంటూ స్వామివారికి అర్ఘ్యం సమర్పయామి అని, పాదయోపాద్యం సమర్పయామి అని, యజ్ఞోపవీతం సమర్పయామి అని, వస్త్రయుగ్మం సమర్పయామి అని, పంచామృత స్నానం, ఇలా మనం స్వామివారికి అక్షింతలతో, పుష్పాలతో, నీళ్లతో అయితే మనము పూజించాలండి. తర్వాత మనము స్వామివారికి ఓం గం గం గణపతి అయి నమః అక్షితాన్ సమర్పయామి అని అక్షింతలు వేయాలి. తర్వాత శ్రీచందన గంధం సమర్పయామి అన్నప్పుడు గంధం వేసుకోవాలి. తర్వాత పుష్పం సమర్పయామి అన్నప్పుడు పుష్పాలు వేసుకోండి. ఇక్కడ పూలు అనేది వినాయకునికి ఎర్రటి పూలతో పూజ చేస్తే చాలా మంచిది కాబట్టి ఆయనకి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం అండి. కుదిరితే మీరు ఎర్రటి పూలను కూడా ప్రిఫర్ చేయండి. లేదు అన్నా కూడా మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో పూజ అనేది చేసుకోండి. తర్వాత మీరు గణపతికి అద అంగ పూజ అనేది చేసుకోవాలండి. అంటే గణపతి యొక్క అంగాన్ని ప్రతి భాగాన్ని కూడా మనము పూజిస్తూ స్వామివారి దగ్గర పసుపు కుంకుమలు అక్షింతలతో మనం పూజ చేసుకోవాలండి. అంగ పూజ అంతా పూర్తయిన తర్వాత మీరు గణపతికి అష్టోత్తర శతనామావళి పూజ అనేది చేసుకోవాలండి. ఇప్పుడైతే నాకు తెలిసి ప్రతి ఒక్కరికి గణపతి అష్టోత్తరాలు అయితే తెలుసండి. ఒకవేళ తెలియకపోయినా కూడా మీకు మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. అష్టోత్తరాల వీడియోస్ తెలియకపోతే మీరు ఆ వీడియోస్ని ఆడియో రూపంలో వింటూ మీరు గణపతి దగ్గర పుష్పాలతో లేదా గరికతో పూజ అనేది చేసుకోవండి. ఈ రోజున ప్రత్యేకంగా గరికతో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే గరికతో పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు అనేటివి వస్తాయండి. గరికతో పూజ చేసుకోండి అష్టోత్తరాలు. తర్వాత పత్రి పూజ అండి, ఏకవింశతి పత్రి పూజ అని అంటారండి. అంటే ఇరవై ఒక్క రకముల పత్రములతో పూజ అనేది చేస్తారండి. నాకు తెలిసి ఈ రోజున vinayaka chavithi రోజున ప్రత్యేకంగా ప్రతి కూరగాయల మార్కెట్లో కానీ ప్రతి మార్కెట్లో కూడా ఎక్కువగా ఈ వింశతి పత్రాలు అనేటివి ఇరవై ఒక్క రకములవి ఒక కట్ట రూపంలో అమ్ముతూ ఉంటారండి. కుదిరితే మీరు అవి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. సిటీస్లో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ ఇలానే వాళ్ళు మొత్తం సెట్గా చేసి మనకు అమ్ముతారండి. కుదిరితే అలా చెయ్యండి. లేదు లేదు అంటే మీకు చుట్టుపక్కల ఎటువంటి ఆకులు ఉన్నాయో వాటన్నిటిని తెచ్చుకొని మీరు పూజ అనేది చేసుకోండి. మొత్తం ఇరవై ఒక్క రకాలైతే ఆకులు ఉంటాయండి. అయితే ఇక్కడ మీకు ఒక సందేహం అయితే వస్తుందండి, తులసి దళంతో పూజ చేసుకోవచ్చా? చాలా మంది చేయకూడదు అని చెప్తారు కదండి. అంటే మీరు ఈ పూజలో మీరు తులసి దళంతో పూజ చేసుకోవచ్చండి. సాక్షాత్తు మనకి బ్రహ్మాండ పురాణంలోనూ చెప్పబడింది. అలానే vinayaka chavithi వ్రతకల్పం పుస్తకంలో కూడా చెప్పబడిందండి. మనం తులసి దళంతో చేసుకోవచ్చు, అలానే రేగి ఆకులతో చేసుకోవచ్చు, రావి ఆకులు, జిల్లేడు ఆకులు, తమలపాకులు, అలానే మామిడి ఆకులు, ఇలా మనకి మొత్తం ఇరవై ఒక్క ఆకులు అయితే ఉన్నాయండి. వీటన్నిటితో కూడా చేసుకోవచ్చండి. లేకపోయినా సరే ఒక గరికతో అన్నా చేసుకోవచ్చు, లేదా ఒక్క ఆకుతో అన్నండి. మీకు ఏవి దొరికితే ఆ ఆకులతో కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. తర్వాత స్వామివారి నైవేద్యం విషయంలో చాలా మందికి ఒక సందేహం ఉంటుందండి. ఏ నైవేద్యాలు సమర్పించాలండి, ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి అంటే వినాయకుని మనము భోజన ప్రియుడు అని చెప్తామండి. ఈ రోజున ఆయనకు ఇష్టమైనటువంటి నైవేద్యాలన్నీ కూడా మీరు చేసుకొని, ముఖ్యంగా ఉండ్రాళ్ళు, కుడుములు, బెల్లం పానకం, వడపప్పు, పులిహోర, దద్దోజనం, పొంగలి, అటుకులు, లడ్లు, బూందీ ఇవన్నీ కూడా వినాయకునికైతే పెడుతూ ఉంటారండి. మీ శక్తి కొలదండి. మీరు తొమ్మిది రకాలు కానీ ఏవి పెట్టినా సరే మీరు బేసి సంఖ్యలో పెట్టేలా చూసుకోండి. ఒక రకం కానీ లేదా మూడు రకాలు, ఐదు రకాలు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, పదమూడు ఇలా ఎన్ని రకాలైనా సరే మీరు స్వామివారికి నైవేద్యాలు అయితే చేసుకోవచ్చండి. మోదకాలు అనేటివి కూడా ఎక్కువగా పెడుతూ ఉంటారండి. అది ఒకవేళ మీ హెల్త్ అనేది బాగుంది, మేము ఇన్ని చేయగలము అని అనుకుంటే మీరు చేసుకోవచ్చండి. ఇలా మీకు ఎన్ని నైవేద్యాలైనా చేసుకోవచ్చండి. తర్వాత ఈ ఈ నైవేద్యాలన్నీ మీరు పూజలో పెట్టుకోవాలండి. ఈ విధంగా మీరు గణపతికి అయితే షోడశోపచార పూజలు, అష్టోత్తరాలు ఇవన్నీ పఠించిన తర్వాత గణపతికైతే మీరు ధూపం అయితే వెలిగించాలండి. ధూపాన్ని చూపించాలి. తర్వాత దీపాన్ని చూపించాలండి. మీ మీరు వెలిగించుకున్నటువంటి దీపాన్ని ఆ గణపతికి అయితే చూపించాలండి. ఇక్కడ నిమజ్జనం విషయంలో చాలా మందికి సందేహాలు అయితే వస్తాయండి. మరి పూజ ఎప్పుడు చేయాలండి, ఎప్పుడు నిమజ్జనం చేయాలి అంటే నార్మల్గా అయితే మేమైతే ఎలా చేస్తామంటే ఉదయం పూజ అనేది చేస్తామండి. అంటే ఉదయం చాలా ఆల్మోస్ట్ ఈ రోజు అన్ని నైవేద్యాలు చేయాలి కాబట్టి పది గంటల సమయంలో అయితే పూజ అనేది స్టార్ట్ చేసుకుంటామండి. పది పదిన్నర అయితే అవుతుంది. పూజ కంప్లీట్ అయ్యేసరికి ఒక గంట అట్లా అయితే అవుతుందండి. ఈజీగా ఒక గంట పైనే పడుతుందండి మనకి పూజ కంప్లీట్ అవ్వడానికి. మేమైతే ఉదయం పూజ చేసి సాయంత్రం నిమజ్జనం అనేది చేస్తామండి. ఒకవేళ మీరు మూడు రోజులకు చేయాలి లేదా ఐదు రోజులకు చేయాలి అని అనుకున్నప్పుడు నిత్యం మీరు గణపతి దగ్గర దీపారాధన చేసి గణపతికి అయితే మీరు ఆయన దగ్గర పెట్టినటువంటి పత్రాలు, పూలు అవన్నీ వాడిపోయి ఉంటాయి కదండి, వాటిని మాత్రమే మీరు తీస్తూ మళ్ళీ ఫ్రెష్గా పూలను పెడుతూ మీరు గణపతికి దీపాలను వెలిగించుకొని ఏదో ఒక నైవేద్యం అండి. ఎందుకంటే ఆయన భోజన ప్రియుడు కాబట్టి ఆయనకి నైవేద్యాలు అనేటివి మనం ఎక్కువ పెట్టాలండి. ఉండ్రాళ్ళు ఆయన మనం ఎంత బాగా పెడితే మనకి అంత బాగా ఆయనకి వరాలు ఇస్తాడు అని చెప్తారండి. అసలు గణపతికి పూజ చేస్తున్నంతసేపు నా మనసు అయితే చాలా ప్రశాంతంగా ఒక మంచి పాజిటివ్ వైబ్తో అయితే ఉందండి. చాలా హ్యాపీగా అయితే పూజ చేసుకున్నానండి. తర్వాత గణపతికి అయితే నేను ఈ విధంగా ధూప దీప నైవేద్యాలన్నింటినీ సమర్పించాను. తర్వాత గణపతికి అయితే నేను మంగళహారతి అనేది ఇచ్చానండి. తర్వాత నేను ఇలా టెంకాయనైతే కట్టుకున్నానండి. ఒకవేళ టెంకాయ అనేది మీరు పెట్టుకోవచ్చండి. చాలా మంది కలశం పెట్టుకున్న వాళ్ళు ఉంటే కలశం పెట్టుకుంటారండి. మేమైతే ఈ పూజకైతే కలశం అనేది పెట్టుకోమండి. అందుకనైతే కలశం గురించి అయితే నేను ఎక్కువగా అయితే ఈ వీడియోలో చెప్పలేదండి. బట్ మీకు డౌట్ అనేది వస్తుంది అని నేనైతే ఇప్పుడు మీకైతే క్లియర్గా చెప్పానండి. ఇప్పుడు అసలైన నియమం అయితే ఉందండి. ఏంటంటే ఈ పూజ అయ్యేంత వరకు మీరు ఉపవాసం ఉండవచ్చా ఉండకూడదా అంటే అయ్యేంత వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండి చేస్తేనే చాలా మంచిదండి. ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఉండేవాళ్ళు ఏవైనా పాలు పండ్లు అనేటివి తీసుకుంటూ ఉండొచ్చండి. తర్వాత మీరు పూజ అంతా అయిన తర్వాత దేవునికి నైవేద్యం, టెంకాయి, మంగళహారతి ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత తప్పకుండా vinayaka chavithi వ్రతకథనైతే వినాలండి, చదవాలండి. చదవలేని వాళ్ళు విన్నా కూడా మీకు మంచిదండి. కథ కూడా మీకు తెలియకపోతే నేను మన ఛానల్లో వీడియో అనేది ఉందండి. తప్పకుండా మీ అందరికీ ఆ వీడియో లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు చూడండి.
తప్పకుండా పూజ అంతా అయిన తర్వాత ఈ వ్రతకథను మీరు చదివి వింటేనే మీకు పూజ అనేది సంపూర్ణమవుతుందండి. ఇదండి ఈ వీడియోలో అయితే vinayaka chavithi రోజున పూర్తి పూజా విధానం ఎలా చేయాలి, నియమాలు, నైవేద్యం అన్నీ తెలియచేశాను కదండి. నేను మీకు రానున్నటువంటి వీడియోస్లో vinayaka chavithi రోజున మంత్రాలు తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. మంత్రాలతో చేసుకోవాలని కోరిక కూడా చాలామందికి ఉంటుంది. అలాంటి వాళ్ళకి నేను మంత్రాల రూపంలో వీడియోని తర్వాత వీడియోలో అందిస్తానండి. తర్వాత అలానే మీకు ఈ వినాయక చవితి పూజలో మీకు డౌట్స్ అనేటివి ఉంటాయి కదా అండి. అంటే గర్భిణీ స్త్రీలు పూజ చేసుకోవచ్చా, లేదా ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా, ఇలా చాలా డౌట్స్ అనేటివి ఉంటాయి కదండి. ఆ డౌట్స్ వీడియో కూడా మీకు నేను తర్వాత వీడియోలో అందిస్తానండి. ఆల్మోస్ట్ వినాయక చవితికి సంబంధించిన అన్ని వీడియోస్ మన ఛానల్లో అయితే ఉన్నాయండి. ప్రతి పూజకు సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. తప్పకుండా మీకు మన ఛానల్ ఉపయోగపడుతుంది. మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అందరి సపోర్ట్ అనేది మనకు కావాలండి. ఈ పూజని మీరు భక్తితో మీరు ఆ స్వామికి అయితే మీరు చేసుకోండి. ఈ రోజు వినాయకుడిని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని అయితే నేను ముగిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నేను మరో మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.